ఈ చిన్న ఎర్ర పురుగు కనిపించిందా? చిన్నదని తీసుకోకండి. ఇది చిన్నదిగా కనపడినా ఇది చిగర్ మైట్. ఇది Scrub Typhus అనే ప్రమాదకర బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కి కారణం అవుతుంది. చిగర్ మైట్ పొలాలు, గడ్డి మధ్య, అడవి అంచుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది కాటు వేసిన వెంటనే మన శరీరంలో ఒరియంషా త్సుత్సుగముషి అనే బాక్టీరియా ప్రవేశిస్తుంది. దీని కాటు వల్ల 5-10 రోజుల్లో అకస్మాత్తుగా జ్వరం వస్తుంది. శరీరం మొత్తం నొప్పి, తలనొప్పి, అలసట. కొంతమందిలో కాటు వేసిన చోట నల్ల మచ్చ, ఎస్చార్, జాయింట్ నొప్పులు, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యలు కూడా రావచ్చు. సాధారణ జ్వరం కాదని గుర్తుంచుకోండి. విలంబిస్తే కొన్ని కేసుల్లో ఐసీయూ వరకు వెళ్లే ప్రమాదం ఉంటుంది. ముందస్తు జాగ్రత్తలు.